వైఎస్ఆర్సీపీని బలోపేతం చేయడానికి మహిళలు కీలక పాత్ర పోషించాలని మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ మేరకు జిల్లా వైసీపీ కార్యాలయంలో నగర మహిళా విభాగం కార్యవర్గ సమావేశం ఈ సందర్భంగా మోదుగుల మాట్లాడుతూ మహిళా సంక్షేమాన్ని కూటమి ప్రభుత్వం విస్మరించిందని చెప్పారు. మహిళలకు ఇస్తానన్న పదిహేను వందలు ఎక్కడ అమలు చేశారో సీఎం చంద్రబాబు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై సమష్టిగా పోరాటాలు చేయాలని కోరారు.
చేశారు. కానీ ఇప్పుడు జిల్లా అధ్యక్షులుగా నియమితులయ్యారు మన వేణుగోపాల్ రెడ్డి గారు. వేణుగోపాల్ రెడ్డి గారు ఎంపీ, ఎక్స్ ఎంపీ గారు నిమ్మకాయల రాజనారాయణకి, నిమ్మకాయల శివనారాయణ గారు.
అలాగే డిస్టిక్ కానీ లేకపోతే వివిధ పోస్టుల్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు. ఈరోజు ఈ రాష్ట్రానికి మనకి మరి ముఖ్యంగా మనం మనం అందరం వైఎస్ఆర్సీపీ పార్టీ కష్టకాలం సమయంలో ప్రతి ఒక్కళ్ళం కూడా కలిసి ఉండి కలిసి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి ఎక్కువగా ప్రతి దాంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ నామినేటెడ్ పదవులు కానీ నాన్ నామినేటెడ్ పదవుల్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరూ చేయనట్టుగా చేసుకొని వచ్చారు. ఆ బాధ్యత ప్రకారంగానే ఇప్పుడు ఇప్పుడు ఎవరెవరు కష్టపడతారు, ఎవరెవరు కూడా మేము కష్టపడి ఖచ్చితంగా పార్టీని బలోపేతం చేయడానికి కానీ లేకపోతే రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని సేవ్ చేసుకోవడానికి కానీ ప్రతి ఒక్కళ్ళం కూడా కృషి చేద్దాము. దానికోసం మీ సమయం మీకు తోచినంత వరకు, అంటే ఈరోజు మగవాళ్ళ మాట ఎక్కువ వింటారో లేదో నాకు తెలియదు కానీ ఆడవాళ్ళ మాట మాత్రం పక్కన వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ వింటారు. అంత పవర్ఫుల్గా ఉంటుంది మన మాటలు. వాళ్ళకి తెలియాలే కానీ సబ్జెక్ట్ అల్లేసి మరీ చెప్తాం మనం. మరి ఆ విధంగా అంత పవర్ఫుల్ టాక్ ఉన్న వాళ్ళు మనం మనం మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు? మనం మాట్లాడ మనం చేయకపోతే మన పార్టీని మనం బలోపేతం చేసుకోకపోతే ఎలాగా? మనం పదవులు తీసుకోవటమే కాదు, పదవులు కూడా న్యాయం చేయాలి.
తెలుసు సుబ్బులక్క. నాకు సుబ్బులక్క దాదాపు ఏ వార్డు, ఆరో వార్డు, నాలుగు కాదు ఆరు, నాలుగు ఆరో వార్డు ఎలక్షన్ అప్పుడు తెలిసింది. అప్పుడు పరిచయం చేసుకున్నాను. చేసుకొని ఒక వేరే వాళ్ళ ఓటు కోసం ఎంత ధైర్యం ఉందా పో అని చెప్తే వెళ్ళింది. ఓ ఈ మా ముందు మన పార్టీకి చాలా అవసరం అని అప్పుడు గుర్తుపెట్టుకున్నాను. ఈ రోజు ఆమె గుర్తింపు పదవి ఇచ్చారని నాకు చాలా ఆనందంగా ఉంది. మా సపోర్ట్ ఎప్పుడు సుబ్బులక్కకు ఉంటుందని కోరుకుంటున్నాను.
మహిళలు అనేది గత పార్టీ పెట్టిన కాడి నుంచి మన పశ్చిమ నియోజకవర్గంలో చాలా ఆసక్తిగానే పాల్గొంటా ఉన్నారు. కానీ ఇంతకుముందు పాల్గొన్న మహిళలకు అనేది ఎవరికి ఏమీ న్యాయం జరగలేదు, గుర్తింపు జరగలేదు. ఇవాళ గుర్తింపు ఉందా అని చెప్తున్నారు కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు ఈ మీటింగ్కి వచ్చారు, వచ్చిన వాళ్ళు ఎవరైనా నోట్ చేసుకోండి. తర్వాత ప్రతి నెల నెల మనకి మీటింగ్ ఎవరు వస్తున్నారు ఏంది నోట్ చేసుకొని తదుపరి మన గవర్నమెంట్ వచ్చినప్పుడు వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి ఏదైనా చేయమని చెప్తా ఉన్నాను. అలాగే మా డివిజన్కి సంబంధించి కనీసం పాతిక నుంచి ముప్పై మంది మహిళలు ప్రతిసారి పాల్గొన్నారు. కనీసం మన గవర్నమెంట్ లో వాళ్ళకి వచ్చి మేము పదవి అంటూ వాళ్ళకి ఏం అడగలేదు. కనీసం వ్యక్తిగతంగా చిన్నగా కష్టాలు వచ్చినప్పుడు ఏదో పోలీస్ స్టేషన్ కూడా చెప్పిన నాయకులు లేరు గత ఐదు సంవత్సరాల్లో. అది మాత్రం నేను స్పష్టంగా చెప్పగలను. అది గత గవర్నమెంట్ లో జరిగింది, జరిగిపోయింది కాబట్టి ఇక్కడి నుంచి అయినా రాంబాబు గారు వచ్చారు కాబట్టి అది గుర్తు పెట్టుకొని ఏమన్నా పర్సనల్ గా వ్యక్తిగత పనులు ఉన్నప్పుడు చేసి పెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
యుద్ధం వచ్చినా కూడా వెన్ను చూపునటువంటి సైనికుల్ని తయారు చేశారు చూడండి. అది నిజంగా అభినందనీయం. అటువంటి స్ఫూర్తి ప్రతి వారిలో రావాలి. ఎందుకంటే అంబటి రాంబాబు గారు ఈరోజు మిమ్మల్ని అందరినీ సపరేట్గా మీటింగ్ పెట్టింది ఏంటంటే ఆయన ఒక వినూత్నమైన ఆలోచన. మీరు వచ్చారంటే కంపల్సరీగా రేపు నుంచి ఒక పక్కన ఉన్నటువంటి ఆడవాళ్ళతో కానీ లేకపోతే ఒక గంభీరమైనటువంటి ఆలోచనలతోటి పార్టీని ముందుకు తీసుకెళ్లేటువంటి సంకల్పాన్ని దృఢ సంకల్పంగా మార్చుకుంటాడు అనేటువంటి భావంతో ఈరోజు మహిళలతో మీటింగ్ పెట్టారు. ప్లస్ ఆయన అనుకున్నటువంటి కొన్ని ఎట్లా ఆచరణ చేయాలి, రాబోయే రోజులు ఈ పార్టీని రూట్స్ రూట్స్ అంటే ప్రతి ఆడవాళ్ళు గర్వపడే విధంగా. ఆర్టీసీ బస్సులు ఎక్కుతున్నారు, ఆడవాళ్ళు నిజంగా హ్యాపీగా ఉన్నారా అనేటువంటిది మీరు మాకు ఇన్పుట్ ఇవ్వాలి. ఖాళీగా కూర్చొని
మహిళా కార్యకర్తలు, సోదరులు అందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ప్రధానంగా మహిళల వరకు ఎంత మేరకు వస్తే అంత మేరకు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలని భావించడం జరిగింది. దీనికి ప్రధానంగా రెండు మూడు కారణాలు. ఒకటి, పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఒక మహిళల్లోనే కాదు పురుషుల్లో కూడా ఒక రకమైన నిస్సత్వం. మనం అధికారంలోకి వస్తాం అనుకుని అధికారంలోకి రాకపోగా కేవలం పదకొండు సీట్లకే పరిమితమైపోయి బాగా డల్ అయిపోయిన పరిస్థితి నుంచి ఈ సంవత్సరాల కాలంలో చాలా పుంజుకున్నామని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. దానితో పాటు మీకు నేను ప్రత్యేకంగా చెప్పాలనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే,
నూరి ఫాతిమా గారి ఆధ్వర్యంలో మన అంబటి రాంబాబు గారు, ఏ మోదులు వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి అప్పిరెడ్డి అన్న గారు, అందరం మేమందరం కలిసి నాకు ఒక పదవి ఇచ్చారు. ఆ పదవి వీళ్లతో నేను కలిసి పార్టీని బలోపేతం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలని చెప్పేసి మేమందరం మాట్లాడుకున్నాము. ఈరోజు మహిళలతో మీటింగ్ ఏంటంటే ఫస్ట్ మీటింగ్ జరిగింది కాబట్టి మహిళలందరూ వస్తే మరి అందరం పరిచయం చేసుకొని, అమ్మ ఈ వార్డుకు మీరు, ఈ వార్డుకు మీరు అని చెప్పేసి ఫోన్లు చేస్తే అందరూ వచ్చారు. లేడీస్కు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం ప్రతి ఒక్కళ్ళం కూడా పార్టీని బలోపేతం చేసుకోవాలి. ప్రతి ఒక్క వార్డులో కూడా అందరూ నా సొంతది ఇది అని చెప్పేసి జనాల్లోకి వెళ్ళి మళ్ళీ ఇంకా మూడున్నర సంవత్సరం ఉంది మనకు ఎలక్షను, కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం అని చేసుకోవాలని చెప్పేసి మనందరం కూడా కృషి చేస్తే కంపల్సరిగా ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మనం కంపల్సరిగా మన సీఎం అయితే మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన నూరి ఫాతిమా గారి ఆధ్వర్యంలో, మన అంబటి రాంబాబు గారు, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు, మరి అప్పిరెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం కలిసి కష్టపడి కృషి చేసి మనం పార్టీని గెలిపించుకుందాం.